విక్రమ్ మీద జరిగిన విష ప్రయోగానికి విరుగుడుగా భాగ్యలక్ష్మి విక్రమ్కి తన పాలు పడుతుంది. వైద్యుడి ద్వారా తను శ్వేతనాగు అని తెలుసుకుంటుంది. ఆ తర్వాత మహారాజు గారు వైద్యుడితో, సరే వైద్యుల వారు, మేము విక్రమ్ను చూడవచ్చా అని అడిగారు. అప్పుడే కాదు మహారాజా, సమయం చూసి నేనే మీకు కబురు పెడతాను. విక్రమ్ మరో మూడు రోజుల పాటు ఇక్కడే ఉండాల్సి వస్తుంది అని అన్నాడు ఆయన. సరే అయితే ఇక మేం వెళ్తాము, ఏదైనా అవసరం అనుకుంటే వెంటనే నాకు సమాచారం ఇవ్వండి అని అక్కడి నుండి వెళ్లబోతూ కేతనేశ్వర్ వైపు చూసి, మీరు శరణ్యదేవి ఇద్దరు మా మందిరానికి రండి అని అన్నారు. ఆ మాటలు వినగానే కళావతికి మంత్రికి గుండెల్లో రాళ్లు పడ్డాయి. వారు నోరు విప్పితే తమ గురించి తెలిసే అవకాశం ఉందని భయం వేసింది. కాని ఏమీ చెయ్యలేక మౌనంగా ఉన్నారు. అందరూ వెళ్లిపోయిన తర్వాత విక్రమ్ దగ్గరికి వెళ్లిన వైద్యుడు అక్కడ పక్కనే ఉన్న భాగ్యలక్ష్మిని చూసి, కంగారు పడకు తల్లి, బయటంతా సవ్యంగానే ఉంది అంటూ జరిగిందంతా వివరించారు. భాగ్యలక్ష్మి ఊపిరి పీల్చుకుంది. అప్పుడే కళ్ళు తెరిచిన విక్రమ్ భాగ్యలక్ష్మి వైపు చూసి అమ్మా అని పిలిచాడు. వెంటనే భాగ్యలక్ష్మి విక్రమ్ దగ్గరకు వెళ్లి, ఎలా ఉంది నాన్న ఇప్పుడు అని అడిగింది. పర్వాలేదమ్మా అని విక్రమ్ చెప్పడంతో, సరే నువ్వు విశ్రాంతి తీసుకో, నేనుండగా నీకేమీ కాదు అంటూ విక్రమ్ నుదుటి మీద ముద్దు పెట్టింది. విక్రమ్కి ఆమె స్పర్శ, మాటలు ఎందుకో కొత్తగా అనిపించాయి. విక్రమ్ మనసులో అనేక ఆలోచనలు తిరిగాయి. నాకు గత జన్మలో తల్లి ఉండి ఉంటే అన్ని కష్టాలు పడేవాడిని కాదేమో, ఒక ఆడదాన్ని నమ్మి అలా చనిపోయేవాడిని కాదేమో. పిల్లల విషయంలో తల్లిని మించిన రక్షకులు, యోధులు, గురువులు ఎవరూ లేరు, ఉండరు కూడా అని మనసులో అనుకున్నాడు విక్రమ్. ఇక్కడ వైద్యశాలలో కొడుకు త్వరగా కోలుకోవాలని భాగ్యలక్ష్మి తాపత్రయపడుతుంటే అక్కడ రాజమహల్లో మహారాజు గారు, కళావతి, మహామంత్రి సమావేశమయ్యారు. వాళ్ల ముందు కేతనేశ్వర్, శరణ్యలు నిల్చుని ఉన్నారు. వాళ్ల వైపు చూసిన మహారాజు, ఇప్పుడు చెప్పండి, మీరు ఆ మాయా సరస్సుకి వెళ్లిన దగ్గర నుంచి వచ్చే వరకు ఏం జరిగింది? అంతా వివరంగా కావాలి నాకు, చెప్పండి అంటూ గంభీరంగా అడిగాడు. కళావతి అక్కడే ఉండటంతో అంతా చెప్పడానికి శరణ్య తడబడింది. ఆమె బాధ అర్థం చేసుకున్న కేతనేశ్వర్ జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. అంతా విన్న మహారాజు గారు ఒక క్షణం ఆలోచించి, అంటే దాడి గురించి విక్రమ్కి ముందే అనుమానం వచ్చిందన్నమాట, అందుకే నిన్ను బయటకు తీసుకుని వెళ్లాడు, అంతేనా అని కేతనేశ్వర్ని అడిగాడు. అడవిలో బస చేయాలని చెప్పిన మహామంత్రి గారు దానికి కావలసిన ఏర్పాట్లు అంత త్వరగా చేయడం అనుమానించదగ్గ విషయంగా యువరాజు భావించారు. అందుకే భోజనం ముగిసిన తర్వాత నిద్రపోతున్నట్లు నటించి ఎవరికీ తెలియకుండా అడవిలోకి రమ్మన్నారు అని చెప్పాడు కేతనేశ్వర్. అయితే మహామంత్రి అనుదీప్ మాట్లాడుకున్న మాటలు, వారిపై అనుమానం వచ్చిన విషయాలు మహారాజుకి కేతనేశ్వర్ చెప్పలేదు.
వచ్చిన దుండగుల గురించి వివరాలు ఏమైనా తెలిసాయా అని అడిగారు మహారాజు గారు. వచ్చిన వాళ్లలో ప్రతి ఒక్కరిని హతమార్చడం జరిగింది మహారాజా అని అన్నాడు మంత్రి. జరిగిందంతా మననం చేసుకుంటూ మహారాజు గారు దీర్ఘాలోచనలో పడ్డంతో ఇక మాట్లాడేది ఏమీ లేదని అందరూ వెళ్లిపోయారు. కళావతి మాత్రం మంత్రితో మాట్లాడాలన్నట్టు సైగ చేయడంతో కళావతి వెనకాలే మందిరానికి వెళ్లాడు మంత్రి. అక్కడ కళావతి మొహంలో ఆగ్రహం చూస్తూ ఇప్పుడేం జరగబోతోందో అని భయపడుతూ, క్షమించండి దేవి, మిమ్మల్ని నిరాశపరిచాను అంటూ కూర్చున్నాడు మంత్రి. నిరాశపరచడం కాదు, సమస్యను నా మెడకి చుట్టావు అని కోపంతో అరుస్తూ పైకి లేచింది. భయంతో గుటకలు మింగిన మహామంత్రి, మొదటి తప్పుగా భావించి నన్ను వదిలేయండి రాణిగారు, విక్రమ్ కాలకేయుడిని కూడా ఓడించేంత పరాక్రమవంతుడు అనుకోలేదు అని అన్నాడు. అందుకే వాళ్లు తినే ఆహారంలో మత్తుమందు కలిపి పెట్టమని చెప్పాను, నా మాట ఎందుకు వినలేదు అని కోపంగా అడిగింది కళావతి. ఆ అవసరం లేదేమో అనిపించింది దేవి, అందుకే నిద్రలో ఉండగా చంపే ఏర్పాట్లు చేశాను. కాని అప్పటికే విక్రమ్కి ఏదో అనుమానం వచ్చినట్టు ఉంది అన్నాడు మహామంత్రి. అతనికి అనుమానం వచ్చిందని నీకు తెలిసినప్పుడు మనం వేసుకున్న ప్రణాళిక ఆపేయాల్సింది కదా. ఇప్పుడు చూడు, మహారాజు గారు దాని గురించి వివరాలు కనుక్కుంటున్నారు అని కోపంగా అంది. మంత్రికి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉన్నాడు. మీ వల్ల ఇప్పుడు అందరికీ సమస్య వస్తుంది, ఖచ్చితంగా మిమ్మల్ని పిలిచి ఆయన మాట్లాడతారు, మొదట అనుమానం మీ మీదే వస్తుంది అని కళావతి అనగానే మహామంత్రి గుండెల్లో రాయిపడింది. తనని తాను కాపాడుకోవడం కోసం కళావతి ఎంత దూరమైనా వెళుతుందని ఆయనకు తెలుసు. మీరు భయపడకండి దేవి, అంతగా అవసరం అనిపిస్తే తప్పంతా నాపైన వేసుకుంటాను, మీ వరకు ఏ సమస్య రానివ్వను అన్నాడు భయంగా. కళావతి ఆయన ముఖంలోకి సీరియస్ గా చూస్తూ, మీరు ఇంకా ఇక్కడ ఉండటం ఎవరికీ మంచిది కాదు. మీ వల్ల మేమే కాదు, మీ కుటుంబం కూడా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది, చూసుకోండి అన్నది. ఆ మాటలతో మహామంత్రి ఆలోచనలో పడ్డాడు. ఆయనకి కూడా తెలుసు ఇందులో నుండి బయటపడడం కష్టం అని, ఖచ్చితంగా ఆయన మెడకే చుట్టుకుంటుంది అని. అటు వెళ్తే మహారాజు, ఇటు చూస్తే కళావతి, ఎవరూ తనని ప్రాణాలతో వదలరు. తను చేసిన తప్పుకు తన కుటుంబం కూడా సమస్యలు ఎదుర్కొంటుంది, వాళ్లని రాజ్యం నుండి వెలేస్తారు. అలా ఎప్పటికీ జరగకూడదు అని వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ, మీరేం చెప్పాలి అనుకుంటున్నారో అర్థమైంది రాణిగారు, నాకు ఈ విషయంలో నా కుటుంబమే ముఖ్యం అని చెప్పాడు. మంచిది, అయితే తప్పు మీదే అని ఒక వాంగ్మూలం రాసివ్వండి. అలాగే ఎలాగో మీ ప్రాణాలు త్యాగం చేయాలి అనుకుంటున్నారు కాబట్టి ఏ కారణం లేకుండా చనిపోవడం ఎందుకు? మేమిచ్చిన పని పూర్తి చేసి చనిపోవచ్చు కదా, మీ ప్రాణత్యాగానికి ఒక సార్థకత ఉంటుంది, ఏమంటారు అంటూ క్రూరంగా నవ్వింది కళావతి. కళావతి తనకి కావలసిన దానికోసం ఎంత దారుణానికైనా పాల్పడుతుందని మంత్రికి కూడా తెలుసు. ఆమె చెప్పినట్టు వినకుంటే అతని కుటుంబాన్ని కూడా నాశనం చేస్తుంది. అందుకే ఆమెను ఎదిరించే సాహసం కూడా చేయకుండా ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు. కాని దీన్ని కూడా తన స్వార్థానికి ఉపయోగించుకుంటుందని అనుకోలేదు. ఆయన ఆలోచనలు చదివినట్లుగా, నన్ను దుర్మార్గురాల్ని అనుకుంటున్నారా మంత్రివర్య అంటూ నవ్వింది కళావతి.
రెండు చేతులతో దండం పెడుతూ తలదించుకున్న ఆయన, నాది ఒకటే విన్నపం, నా కుటుంబానికి ఎటువంటి సమస్య రాకుండా చూసుకోండి చాలు అని అన్నాడు. మీరు అంతగా చెప్పాలా? వారికి ఎటువంటి సమస్య రాకుండా నేను చూసుకుంటాను. మీ కొడుకుని సైన్యాధిపతిని చేస్తాను అని అంది. వెళతాను దేవి అని కళావతి దగ్గర వీడ్కోలు తీసుకున్న మంత్రి అక్కడి నుండి కదిలాడు. అతని మనసులో అనేక ఆలోచనలు తిరుగుతున్నాయి. త్వరగా వెళ్లి కుటుంబంలో అందరికీ అన్ని జాగ్రత్తలు చెప్పాలి. వీలైనంత తొందరగా విక్రమ్ ఉన్న వైద్యశాలకు వెళ్లి అతన్ని హతమార్చాలి అని ఆలోచిస్తూ వెళ్తున్నాడు. అయితే మంత్రి మాటల మీద నమ్మకం లేని కళావతి అతను వెళ్లగానే ఒక గూఢచారిని పిలిపించి మంత్రి మీద కన్నేసి ఉండమని, ఏదైనా తేడా చేస్తే అతన్ని చంపేయమని చెప్పింది. మరోవైపు మహారాజు గారు కూడా జరిగిన దానిలో ఏదో కుట్ర దాగి ఉందనే అంచనాకి వచ్చి ఆ కుట్ర మహామంత్రికి తెలిసే ఉంటుందని ఆయన్ని పిలిపించి మాట్లాడాలి అనుకున్నారు. ఇక్కడ ఇంటికి వెళ్లిన మహామంత్రి రాజుగారి పని మీద వేరే రాజ్యం వెళుతున్నానని, తిరిగి రావటానికి ఆలస్యం అవ్వొచ్చని ఏవేవో జాగ్రత్తలు చెప్పాడు. కాని అప్పటికే విక్రమ్ సింహ యువరాజు మీద దాడి గురించి మహామంత్రి మీదే అందరికీ అనుమానం అని రాజ్యంలో గుసగుసలు మొదలయ్యాయి. అవన్నీ అతని కుటుంబ సభ్యులు కూడా విని ఉండటంతో వాళ్ళందరూ భయపడుతూ రాజ్యం వదిలి వెళ్లిపోదామని మంత్రికి చెప్పారు. కాని మంత్రికి తెలుసు ఎక్కడికి వెళ్లినా కళావతి చేతిలో నుండి తప్పించుకోలేమని. అందుకే అందరికీ ధైర్యం చెప్పి బయటికి వచ్చాడు. కాని అప్పటికే మహారాజు పంపిన సైనికులు ఆయన కోసం బయట ఎదురు చూస్తూ ఉన్నారు. వారిని చూడగానే విషయం అర్థం చేసుకున్న మంత్రి కొంత సమయం తర్వాత వచ్చి కలుస్తానని చెప్పి వాళ్లను పంపించాడు. తర్వాత తనకి నమ్మకస్తులైన ఇద్దరిని వెంటబెట్టుకుని వైద్యశాలకు వెళ్లాడు. అక్కడ వైద్యుడు లేకపోవడంతో తనతో వచ్చిన వారిని బయట ఉండమని చెప్పి విక్రమ్ ఉన్న గది వైపు వెళ్లాడు. ఆయన వెళ్లే సమయానికి విక్రమ్ గాఢ నిద్రలో ఉన్నాడు. విక్రమ్కి భోజనం తీసుకురావడానికి వెళ్ళింది భాగ్యలక్ష్మి. అదే అదునుగా భావించిన మంత్రి విషం పూసిన కత్తి తీసి విక్రమ్ గొంతులో పొడవాలి అనుకునేలోగానే రే దుర్మార్గుడా అని గట్టిగా ఒక అరుపు వినిపించింది. అటు చూసిన మంత్రికి ఆ గదిలోకి వస్తూ ఆగ్రహంతో రగిలిపోతున్న భాగ్యలక్ష్మి కనిపించింది. నా కొడుకు ఏ పాపం చేశాడన్రా వాడి ప్రాణాలు తీయాలి అనుకుంటున్నావు అంటూ కోపంగా దగ్గరికి వస్తుంది భాగ్యలక్ష్మి. ఆమె ఇంకాస్త దగ్గరికి వస్తే తనని ఆపుతుందని ఇక క్షణం కూడా ఆలస్యం చేయకూడదు అనుకున్న మంత్రి చేతిలో ఉన్న కత్తితో విక్రమ్ గొంతులో పొడవబోయాడు. కాని అరక్షణంలోనే బలవంతంగా ఏదో శక్తి వచ్చి మంత్రిని తాకింది. ఆ దెబ్బకు మంత్రి గాలిలోకి ఎగిరి పది అడుగుల దూరంలో గోడకు గుద్దుకుని పడ్డాడు. ఏం జరిగిందో అర్థం చేసుకునేలోపు అతని నవనాడులు స్తంభించిపోయేలా భయంకరంగా బుసకొట్టింది శ్వేతనాగు. అది చూడగానే మంత్రి ఆలోచనలు స్తంభించిపోయాయి. విక్రమ్ని రక్షించడానికి శ్వేతనాగు వచ్చిందని వైద్యుడు చెప్పింది గుర్తొచ్చి అక్కడ భాగ్యలక్ష్మి కోసం చూశాడు. కాని ఆమె కనిపించకపోయేసరికి వైద్యుడు చెప్పిన శ్వేతనాగు భాగ్యలక్ష్మి అనుకుని అమ్మా అంటూ చేతులెత్తి దండం పెట్టేలోగా శ్వేతనాగు గుటుక్కున మంత్రిని మింగేసింది. అయినా కూడా ఆగ్రహం చల్లారని ఆ శ్వేతనాగు గదంతా కలియ తిరుగుతూ వెళ్లి విక్రమ్ పడుకున్న మంచానికి చుట్టుకుని పడగ విప్పి అలాగే ఉండిపోయింది. ఆవేశం చల్లారని నాగు నుండి వచ్చే వేడిగాలి నెమ్మదిగా వైద్యశాల మొత్తం వ్యాపిస్తూ ఉండటంతో అక్కడ ఉన్నవారు ఒక్కొక్కరు స్పృహ తప్పుతున్నారు.
అయితే వైద్యశాలకు మంత్రి వచ్చారనే విషయం వైద్యుడికి తెలియడంతో అక్కడికి వచ్చి చూడగా గాలిలో ఘాటైన విషవాయువు వాసన వస్తూ ఉంది. అందరూ స్పృహ తప్పి పడిపోతూ ఉండడం చూసి కంగారుగా విక్రమ్ గదివైపు వెళ్లాడు. అక్కడి దృశ్యం చూసి మాట రాక బొమ్మలా నిలబడిపోయాడు. కోపంగా ఉన్న శ్వేతనాగు వెంటనే వైద్యుడి వైపు పడక తిప్పింది. ఆగ్రహంలో వివేకం కోల్పోయి ఎక్కడ తన మీద కూడా దాడి చేస్తుందో అని భయపడ్డ వైద్యుడు వెంటనే నేల మీద పడుకుని రెండు చేతులతో దండం పెడుతూ శివస్తోత్రం చదవటం మొదలుపెట్టాడు. ఆ స్తోత్రం వింటూ శ్వేతనాగు శాంతించి మళ్లీ భాగ్యలక్ష్మి రూపంలోకి మారిపోయింది. మానవ రూపంలోకి రాగానే భాగ్యలక్ష్మికి విపరీతమైన తలనొప్పి మొదలైంది. ఆ తర్వాత ఒళ్ళు నొప్పులతో శరీరం లోపల మంటతో కళ్ళు తిరిగి పడిపోయింది. భాగ్యలక్ష్మి మామూలుగా కనపడుతున్నా ఆమె దగ్గరకు వెళ్లడానికి ఒకటికి రెండుసార్లు ఆలోచించిన వైద్యుడు ఆఖరికి ధైర్యం చేసి ఆమె దగ్గరికి వెళ్లి ఆమెను లేపి మంచం మీద పడుకోబెట్టాడు. అదే సమయంలో నిద్రలేచిన విక్రమ్ అక్కడ ఏం జరిగిందో తెలియక, అమ్మకేమైంది వైద్యుల వారు అని అడిగారు. వైద్యుడు ఏమాత్రం కంగారు పడకుండా, నీకోసం ఎక్కువగా ఆందోళన పడుతూ సరిగ్గా ఆహారం తీసుకోకపోవటం వల్ల నీరసించి కళ్ళు తిరిగి పడిపోయింది అని అన్నాడు. నెమ్మదిగా మంచం దిగిన విక్రమ్ అమ్మ దగ్గరికి వచ్చాడు. చాలా అలసిపోయినట్లు నీరసంగా కనపడుతున్న ఆవిడను చూసి వైద్యుడు చెప్పింది నిజమే అనుకున్నాడు. కంగారు పడాల్సిన అవసరమేమీ లేదు, కాస్త విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. నువ్వు పక్కనే కూర్చుని చూస్తూ ఉండు, నాకు వేరే పని ఉంది, చూసుకుని వస్తాను అంటూ బయట స్పృహ తప్పిన వాళ్లను చూడ్డానికి వెళ్లాడు వైద్యుడు. విక్రమ్, విక్రమ్ అని భాగ్యలక్ష్మి కలవరిస్తూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకుని కూర్చున్నాడు విక్రమ్. ఒక తల్లి కొడుకు కోసం పడే తాపత్రయం చూసిన విక్రమ్ ఇన్ని సంవత్సరాలుగా తల్లి కోసం తపించిన బాధ గుర్తొచ్చింది. ఆ దేవుడే కరుణించి తన కోసం ఈ తల్లిని పంపించాడేమో అనుకుంటూ ఆనంద బాష్పాలు రాల్చాడు. అయితే మంత్రిని చంపాలనుకున్న కళావతి వైద్యశాలకు మంత్రి వెళ్లాడని తెలుసుకుని అతని ఇంటికి తన మనుషులను పంపింది. అయితే అప్పటికే కీడు శంకించిన మంత్రి కొడుకు అక్కడ ఉండటం మంచిది కాదని కుటుంబం మొత్తాన్ని తీసుకుని రాజ్యం నుంచి బయటకు వెళ్లాలని సిద్ధమవుతున్నాడు. అంతలో తలుపు కొట్టిన శబ్దం వినిపించి అనుమానంగా వెళ్లి తలుపు తీశాడు. అంతే, కళావతి పంపిన దుండగులు లోనికి తోసుకొచ్చి మంత్రి కుటుంబంలోని అందరినీ హతమార్చారు. అందరూ చనిపోయారని నిర్ధారించుకున్న తర్వాత తమతో తెచ్చుకున్న తైలం ఇల్లంతా పోసి ఇంటికి నిప్పు పెట్టి వెళ్లిపోయారు. ఒకవైపు ఇలా జరుగుతుండగానే దూరంగా అడవిలో ఉన్న ఆరావళి దగ్గరికి ఒక వేగు వచ్చాడు. అత్యవసరమైతే తప్ప అతను ఆమెను కలవడానికి రాడు. అతన్ని చూడగానే ఏంటి సమస్య అంటూ నేరుగా ప్రశ్నించింది ఆరావళి. దేవి, కళావతి గారి చుట్టూ చాలా విచిత్రాలు జరుగుతున్నాయి అంటూ వీరుల పోటీ గురించి విక్రమ్ వాళ్లు మాయా సరస్సుకు వెళ్లిన దగ్గర నుంచి వైద్యశాలలో జరిగిన సంఘటన వరకు అన్నీ ఒక్కోటి వివరంగా చెప్పాడు. అంతా విన్న ఆరావళి ఆలోచిస్తూ, నీకేమనిపిస్తుంది సేతు? పక్కనే ఉన్న సేతుపతిని అడిగింది.
ముందు నుండి గమనించి చూస్తే ఈ సంఘటనలన్నీ విక్రమ్ చుట్టూనే అల్లుకుని ఉన్నాయి. అసలు మర్మమంతా అతని దగ్గరే ఉందనిపిస్తుంది దేవి అని అన్నాడు సేతుపతి. నిజమే అన్నట్లుగా తల ఊపిన ఆరావళి వేగువైపు చూసి, ఇకపై నువ్వు విక్రమ్ పైన కన్నేసి ఉంచు అని అంది. సరే అంటూ అతను వేడుకోలు తీసుకుని వెళ్లిపోయాడు. అతను వెళ్లిన తర్వాత కూడా ఆరావళి ఆలోచనలో మునిగిపోయింది. శ్వేతనాగు విక్రమ్ని కాపాడ్డానికొచ్చిందా? అదెలా సాధ్యం? గతంలో విక్రమ్ రాజ్యంలో శ్వేతనాగు విషయంలో జరిగిన తప్పు వల్ల ఈ చుట్టూ ఉన్న రాజ్యాలను శ్వేతనాగు జాతి మొత్తం వదిలేసి వెళ్లిపోయింది కదా. అప్పటి నుండి అసలు శ్వేతనాగును చూసిన వారే లేరు. కొందరు ఆ జాతికి భయపడి వాటికి గుడి కట్టి పూజిస్తున్నారు కూడా. అయినా ఎవరూ వాటి గురించి ఏ విషయం మాట్లాడింది లేదు. అలాంటిది ఎన్ని వందల సంవత్సరాల తర్వాత మళ్లీ శ్వేతనాగు నందరాజ్యంలోకి రావడమేంటి? విక్రమ్ని కాపాడమేంటి? అసలు ఆ రాజ్యంలో ఏం జరుగుతుంది అని ఎన్నో అనుమానాలతో ఆలోచిస్తూ ఉంది ఆరావళి.